అలాగే జై జై నారాయణ స్వామి గారికి నమస్కరించుకుంటూ, అలాగే కాంతమ్మ తల్లి గారికి నమస్కరించుకుంటూ, ఇప్పుడు గురువులకి గురు బంధువులు అందరికీ నమస్కరించుకుంటూ, అలాగే ముఖ్యంగా నాన్న సాయి గారికి మళ్ళీ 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 నమస్కరించుకుంటూ, ఇంత వేదిక కల్పించిన ఆయనకి నమస్కరించుకుంటూ నేను చెప్పేది ఏమిటంటే, ఇక్కడికి తీసుకొచ్చిన దానికి కారణం ఉంది ఒకటి. అది ఏంటంటే, ఈ జై జై నారాయణ స్వామి ఉన్నారు కదా, ఆయన ప్రణవంతో ఇక్కడ తపోధనం దాచిపెట్టున్నారు ఈ స్థలంలో. అయితే అది అందరికీ పంచాలి కాబట్టి ఆయన మనందరినీ ఇక్కడికి తీసుకొచ్చారు. అది వెంకటేశ్వర స్వామి గారి సంకల్పంతో జరిగింది. ఆయన పొద్దున్న చెప్పారు కదా, ఆయన తుతు అని ఊసేవాడని. ఆయన తుతు అని ఊసింది ఏమిటో తెలుసా? అదే అమృత బిందువులు ఊసేవాడు. ఆయన తపోధనంతో, ఆయన ప్రణవంతో తపోధనం రాసి పెట్టేవాడు కదా, అది అంతా ఆహారం లేకుండా ఆయన ఆ అమృత బిందువుని మింగుతూ ఈ లోకానికి, ఈ సృష్టికి మనకి అందరికీ మంచి జరగాలని చెప్పి ఆయన తపోధనం దాచిపెట్టున్నారు. అదే తూతు అని ఎవరికి అనారోగ్యంగా ఉన్నా, ఆర్థిక బాధలున్నా అవన్నీ తీరాలని చెప్పి ఆయన ఊసేవాడు. అదేమిటంటే అదే ఉమ్ము అదేం కాదు, ఆయన లోపల వచ్చే అమృత బిందువుని ఆయన చిలకరించేవాడు. అది తెలుసుకున్న వాళ్ళు తెలుసుకున్నారు, తెలియలేని వాళ్ళు ఒక ఉమ్ముగా అలాగ అనుకునేవాళ్ళు. కానీ అదేం కాదు. అందుకే ఇదంతా సస్యశ్యామలమైంది అవుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మన వెంకటేశ్వర స్వామి ఎక్కడికో తీసుకెళ్ళి మనతో చేయిస్తారు. ఇది నిర్వహించే వాళ్ళకి, ఇంకా నాన్నసాయి గారికి, గురువు గారికి అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ స్వామివారు మనందరితో అన్ని చక్కగా చేస్తూ ఉంటారు. అయితే తులసమ్మ తల్లి గారు ఉన్నారు కదా, తులసమ్మ తల్లి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు భజన చేస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి గారు అనేవాళ్ళంట, అమ్మ ఎక్కడో భజనలో ఏమో జరుగుతున్నట్టున్నాయి కదా, ఊరినే పదమ్మ చూద్దాము అనేవాడు. తులసమ్మ తల్లి పాపం అంత శ్రమపడి అంత ఇదిగా వంట చేసి అంత ఓర్పుతో కూడా ఆవిడ పడుకుందాం అన్న సమయంలో ఆయన పదమ్మ అంటే పాపం ఆమెకి చెప్పలేక, స్వామి బేగమే వస్తాను స్వామి అనేదాన్ని. అంటేను ఆ సరే పదమ్మ అంటే సరే ఆమె వచ్చేదంట. సరే వస్తూ వస్తూ అది పంగల్ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రను తొక్క పట్టుకురా అమ్మ అనేవాడు. అంత సరే పాపం ఎన్న మోసుకొస్తే పట్టా తీసుకురమ్మా గోపం సరే వేస్తే ఆయన వచ్చేవాళ్ళకి ఏం చెప్పేవాళ్ళు, భజన జరుగుతుంది కదా, చాలా మంది ఏమనుకుంటారు, అమ్మో నేను ఎంతో బాగా పాడాలి, నేను ఎంతో బాగా భజన చేసి అందరు నా వంక చూడాలి, నాకు ఎంతో విధమైన ఆనందంతో చేస్తారు. అయితే ఆయన నువ్వు ఎలా చెప్పావో చూడరు. అక్కడ ఏది ఉంది, జనానికి ఏది కావాలి, ఏది ఇస్తే జనానికి ఇది ఉంటుందని తులసమ్మ గారు తెలుస్తుంది. అందుకే అంటే అడిగేవాళ్ళు అంట, ఏమని అమ్మ అక్కడ వాళ్ళు చేస్తున్నారు కదా, దానికి ఎన్ని మార్కులు వేద్దాము అనేవాళ్ళు అంట. ఆమె అయ్యో నాకేం తెలుసు స్వామి, నాకు అసలు ఏమీ తెలియదు కదా, నన్ను అడుగుతారు ఏంటి అంటే, స్వామి కాదమ్మా ఏముంది చూసి చెప్పడమే కదా అంటే, ఇంకా ఆయన అనేసరికి ఇక్కడ తిరుగులాక ఆమె పలానా ఆయన అంటా, సరే అయితే 100 మార్కులు వేద్దామా అంటే అదే దాన్నే పైవాళ్ళు ఫోటోలు వేస్తామన్నారు స్వామి. అయితే అంతగా మనం భజన చేసినప్పుడు భక్తి శ్రద్ధతో చేయాలి, కానీ నేను చేస్తున్నాను నేనే పాడింది గొప్ప అని కాదు. సత్సంగం చెప్పినా కూడా స్వామి అలాగే అనేవాడు. అది అక్కడ ఎలా చేస్తున్నారు, అదే మైసూర్ మహారాజు కనిపిస్తే మనకేముంది, మనం చేసుకుందే కదా అంటే సత్సంగం ఎవరెలా చెప్పారన్నది కాదు, అందులో అర్థం ఏమిటనేది స్వామి చూస్తారు, అది చూసుకోవాలి. కానీ భగవంతుడికి మనం చెప్పేది నచ్చుతుందో అది చూసుకోవాలి. కానీ ఈ ప్రపంచంలో మనుషులు వాడు పొగుడుతున్నారా వీళ్ళు పొగుడుతున్నారా అది చూడకూడదు. అది ఏం చెప్తున్నారు గురువు, మనం ఏం నేర్చుకోవాలి అన్నదే చూడాలి. కానీ మనం ఎంత చెప్తున్నాము, మనం ఎలా చెప్తున్నాము, ఎలా పాడుతున్నాము, మనం ఎవరు పొగుడుతున్నారు, మనకు ఎవరు నమస్కరిస్తున్నారు, ఎవరు దండలేస్తున్నారు, అది ఎవరు చూడకూడదు. మనం ఎంత గోప్యంగా ఉండమని స్వామి అందుకే చెప్తూ ఉంటారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఎంతో విరిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా జై జై నమస్కరించుకుంటూ. ఆయన అసలు మామూలుగా అయితే ఈరోజు అసలు రావాలని లేదు నాకు. తర్వాత ఆ స్వామి వారే అమ్మో ఏంటి అమ్మా రాకపోతే ఎలాగా ఇంత కార్యక్రమం పెట్టుకున్నప్పుడని ఆ నారాయణ స్వామి ప్రత్యేకంగా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారనమాట. ఇలాంటి కార్యక్రమాలు మనం చుట్టూ చుట్టూ కానీ పల్లెల్లో కానీ పక్కన ఎంత దూరంగానో వెళ్తే ఎంత దూరం తీసుకెళ్తా ఉంటారు. ఎంతో మంది మహనీయులను చూస్తాము, ఎంతో మందిని మనం కలుస్తాము, ఎక్కడికెక్కడికో.
ఇంకా మనాళ్ళు ఎవరన్నా ఉంటే
ఇదంతా ఎందుకు తెలుసా, మనం ఈ సృష్టిని నిలపడానికి.
ఆపదు, ఇవ్వండి ఇవ్వండి.
ఎందుకంటే ఈ సృష్టిలో ప్రళయాలు అవేమి రాకుండా ఉండాలంటే ఇలాంటి సత్సంగాలు భజనలు ఎన్నెన్నో ఉండాలి, లేకపోతే అల్లకల్లోలం అయిపోతుంది.
ఇంకెవరన్నా ఉంటే ఇంకెవరన్నా ఉండే ఇవ్వండి.
అందుకే భగవంతుడు ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు, మనం ఇలాంటి వాటిలో పాల్గొంటే. అందుకనే స్వామి అంటారు, అయ్యా మీ పని మీరు చేస్తుంటే మీ పని నేను చూస్తాను అంటారు. అందుకనే మనం పాల్గొన్న వాళ్ళకి, ఈ చెప్పిన వాళ్ళకి అందరికి కూడా ఆయన ఎప్పుడో అమృత బిందువులను దాచిపెట్టుంటారు. అవి ఎప్పటికైనా ఉపయోగపడితే అవి తెలుసుకొని బుద్ధిగా మసలుకుంటే చాలా బాగుంటుంది. ముందటి స్టెప్ చాలా అవసరం. వెంకటేశ్వర స్వామి దగ్గర గలవాగా అలా ఉంటే అసలు ఆయన ఇష్టం ఉండదు. ఆయన ఎంతసేపు మౌనం ప్రశాంతంగా ఉన్నట్టుగా కోరుకుంటారు. అలాగే నారాయణ స్వామి గారు కూడా అదే కోరుకుంటారు. అయితే అందుకే ఆయన వచ్చిన వాళ్ళకి అమృత బిందువులు ఎందుకు వేస్తారు, ఇంకా వాళ్ళకి మంచి జరగాలి, అనారోగ్యాలు పోవాలి అని. అలాగే మనం అది వేయించుకునే స్థితికి మనం ఎదగాలి. అలా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఓం నారాయణ ఆదినారాయణ.
దీన్ని సత్కరించవలసిందిగా జ్ఞానసాయి గారి బృందాన్ని కోరుతున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ జై నారాయణ,
ఓం నారాయణ జయ నారాయణ,
ఆది నారాయణ జయ జయ నారాయణ,
హరి నారాయణ జయ జయ నారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ.